Hi friends, welcome back to my channel Anu world. ఎలా ఉన్నారు అందరూ? హోప్ అందరూ బాగున్నారని అనుకుంటున్నా. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈ వీడియోలో నా baby Deepti full birthday video vlog and ఈజీగా టొమాటో మసాలా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇంట్లో ఏ వెజిటేబుల్స్ లేకపోయినా తొందరగా ఒక హాఫ్ అన్ అవర్లో తొందరగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టొమాటో బాత్ని కొంచెం ట్విస్ట్ చేసి కొంచెం టేస్టీగా క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో పూర్తిగా మీకు చూపించేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే నా బేబీ బర్త్డే రోజు వారాహిదేవి అమ్మవారి నవరాత్రుల పూజ అయితే జరుగుతుంది. చాలా గ్రాండ్గా చాలా బాగా చేశారనమాట. అమ్మవారి దర్శనం కూడా మీరు కూడా చేసుకోవాలి, మీకు కూడా మంచిది చేయాలి అని చెప్పి ఆ వారాహిదేవి అమ్మవారి ఆశీస్సులు మీ మీద కూడా ఉండాలి అని చెప్పి ఆ వీడియో క్లిప్ అయితే కొంచెం యాడ్ చేశాను, అది చూడండి. అండ్ మీరు కూడా అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు మీకు కూడా ఉండాలి, మీరు కూడా బాగుండాలి, మన సబ్స్క్రైబర్స్ బాగుండాలి అండ్ మన యూట్యూబ్ వ్యూవర్స్ కూడా బాగుండాలి అని చెప్తూ వీడియో స్టార్ట్ చేస్తున్నా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎండ్ వరకు స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. అండ్ ఈరోజు ఇంకో స్పెషల్ కూడా ఉందన్నమాట. అది స్పెషల్ ఏంటి అన్నది మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. So get started video. Video అయితే చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నా, sorry for the late video. ఎందుకంటే నా బేబీ బర్త్డే రోజే నాకు కొంచెం హెల్త్ బాగాలేదన్నమాట, టయర్డ్గా అండ్ ఫీవర్ వచ్చినట్టు ఉంది. అందుకే చాలా గ్రాండ్గా ఏది సెలబ్రేట్ చేయలేదు, ఏదో సింపుల్గా ఇలా ఉన్న దాంట్లో ఇంట్లోనే సెలబ్రేట్ చేశాను అనమాట. దీప్తి బర్త్డే నెక్స్ట్ రోజే నాకు చాలా ఫీవరు అండ్ స్టమక్ పెయిన్ చాలా వచ్చేసిందండి. అది ఏంటో తెలీదు, సడన్గా మధ్యరాత్రిలో చాలా స్టమక్ పెయిన్ వచ్చింది, ఎక్సెస్ ఆఫ్ హీట్ అయిపోయిందనమాట. సో అందుకని టూ డేస్ అయితే full bed rest, glucose bottle వేపించుకొని, తర్వాత ఇంజెక్షన్స్, నార్మల్గా హాస్పిటల్కి వెళ్ళి వచ్చి సో రెస్ట్ చేశాను అనమాట. వెంటనే మళ్ళీ జాతర అనేది వచ్చింది మా ఊళ్ళో, అందుకని కొంచెం బిజీలో ఉన్నాను. జాతరకి కావాల్సిన ప్రిపరేషన్స్ చేసుకోవడంలో కొంచెం బిజీగా ఉన్నాను. అలాగే ఇల్లు కొంచెం క్లీన్ చేసుకొని జాతర అయితే ఫస్ట్ టైం నా చేతుల మీదుగా నేనే దీపం మోయడానికి రెడీ చేసుకున్నాను అనమాట, ప్రిపేర్ చేసుకున్నా. జాతర వీడియో కూడా మీకు ఫుల్ వీడియో అయితే ఎడిట్ చేసి తొందరగా అప్లోడ్ చేస్తాను. సో ఎలా ప్రిపేర్ చేసుకున్నాం జాతరకి నా చేతుల మీదుగా డిజైన్స్ అయితే ఎంతోమంది చాలా రకాలుగా డిజైన్స్ చేసుకొని వచ్చారు. కానీ దీపంకి సొంతంగా మనమే చేసుకొని మనమే మోయడంతో ఆ హ్యాపీనెస్ అండ్ ఆ తృప్తి ఎంత బాగుంటుందంటే నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. దీపంకి డెకరేషన్ చేసి ఇవ్వడానికి అడిగితే టూ థౌజండ్ అడిగారండి. ఎందుకు డబ్బులు ఊరికే వస్తుంది, అదే టూ థౌజండ్ రూపీస్ ఉంటే మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు కదా, ఫ్లవర్స్ దానికి కావాల్సిన ఐటమ్స్ అన్ని తెచ్చి అని చెప్పేసి నేనే ఇంకా ప్రిపేర్ చేసుకున్నా. అది ఎలా ప్రిపేర్ చేసుకున్నా ఏంటి, ఆ జాతర వీడియో ఏంటి, ఏ దేవుడికి దీపం మోయడం జరిగింది అనేది ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను ఎడిట్ చేసి. సో నెక్స్ట్ వీడియోలో చూసేయండి. వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేసి చూడడం వల్ల నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకే ముందుగా వస్తుంది. సో అందరికంటే ముందు మీరే నా వీడియో వాచ్ చేయొచ్చు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ ఫైనల్లీ ఇలా సింపుల్గా అయితే డెకరేషన్ చేశాను అనమాట. ఇప్పుడు ఒక చిన్న సర్ప్రైజ్ నా బ్యూటీ తల్లికి.
Three, two, one, go.
Happy birthday, happy birthday Deepti.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
నా బ్యూటీ అయితే ఫుల్ హ్యాపీ అనమాట. తన ఫ్రెండ్స్ అంతా రావడంతో ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది. అండ్ ఇలాంటి చిన్న చిన్న సర్ప్రైజెస్ కూడా నాలాగే నా కూతురుకు కూడా చాలా ఇష్టం. తన పేరైతే దీప్తి. కానీ మా ఫ్యామిలీస్లో చాలామంది ఇలా రియల్ నేమ్ కాకుండా పెట్ నేమ్స్ అయితే చాలా పిలుచుకుంటారనమాట ముద్దుగా. సో అలాగా నా త్రీ డాటర్స్కి కూడా పండు, స్వీటీ, బ్యూటీ అని ఇలా మేము పెట్ నేమ్స్ అయితే పెట్టుకున్నాం. ఫస్ట్ ముందుగా నేను ఇచ్చిన గిఫ్టే ఓపెన్ చేయించాను అనమాట. మీషోలో ఆర్డర్ పెట్టేసుకున్నా. ఈ గిఫ్ట్ అయితే తనకు తెలీదు, సడన్గా ఇప్పుడు సర్ప్రైజ్ అనమాట. తనకి ఇష్టమైన పింక్ కలర్లోనే బర్త్డే పార్టీకి వేర్ చేయాల్సిన కోంబో సెట్ బుక్ చేసుకున్నా. అందులో బర్త్డేకి వేర్ చేసే బర్త్డే శాష్ పింక్ కలర్లో వచ్చింది. వైట్ కలర్ స్టోన్లో హెయిర్ బ్యాండ్ వచ్చింది. ఆ తర్వాత ఫుల్ వైట్ స్టోన్లో సెట్ వచ్చిందనమాట, నెక్ సెట్. సూపర్గా ఉంది క్వాలిటీ అయితే. దీని లింక్ కావాలంటే మీకు యాడ్ చేస్తాను, మీరు కూడా కావాలంటే బుక్ చేసుకోండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది, నాకు చాలా నచ్చింది. నా బేబీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. So very cute baby. So finally నా బేబీ హ్యాపీ కాబట్టి నేను కూడా హ్యాపీ. ఇంక అంతే కదండి, పిల్లలు హ్యాపీగా ఉంటేనే కదా మనం కూడా హ్యాపీ. మదర్గా తల్లి తండ్రి ఇంత కష్టపడి ఎంత సంపాదించినా మన పిల్లల సంతోషం కోసమే కదా. సో వాళ్ళు హ్యాపీ అయితే మనం కూడా హ్యాపీ ఒక పేరెంట్స్గా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది నా బేబీ హ్యాపీనెస్ని చూసి. ఇప్పుడు ఫైనల్గా నా బేబీ బర్త్డే గర్ల్లా కనిపిస్తుంది కదా.
చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లోనే ఈరోజు ఒక స్పెషల్ ఉంది అని చెప్పి, అది నా పెద్ద కూతురు లహరి బర్త్డే అనమాట ఈరోజు. ఎలాగో వీడియో ఎడిట్ చేయడం లేట్ అయింది కదా, సో కొంచెం స్పెషల్గా ఉంటుంది ఈరోజు ఎడిట్ చేస్తే. ఎందుకంటే అక్క చెల్లిది రెండు కూడా కలిపి ఈరోజు తనకి విషెస్ చెప్పినట్టు ఉంటుంది లహరికి. ఆ తర్వాత నా బేబీ బర్త్డే ఫుల్ వ్లాగ్ అయితే అప్లోడ్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి ఈరోజు అప్లోడ్ చేస్తున్నా. అండ్ నా సబ్స్క్రైబర్స్ నా దేవుళ్ళు కాబట్టి మీ విషెస్ మీ ఆశీస్సులు నా ఇద్దరి బేబీస్కి కూడా ఉండాలి అని చెప్పి ఈరోజు అప్లోడ్ చేయడం జరిగింది. అంటే ఆల్రెడీ నేను ఒక birthday vlog mini vlog upload చేశాను బ్యూటీది, కాకపోతే ఫుల్ వీడియో అప్లోడ్ చేయలేదన్నమాట. అందుకనే ఒకేసారి ఈరోజు అప్లోడ్ చేద్దాం. అండ్ ఇంకొక స్పెషల్ ఏంటంటే చాలా ఏళ్ల తర్వాత నాకు చాలా ఇష్టమైన రోజు అండ్ నా ఫేవరెట్ గాడ్ ఆ లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన రోజు శుక్రవారం. అది శ్రావణ మాసం స్టార్ట్ అయిన రోజే వచ్చిందనమాట. అమావాస్య నిన్నే అయింది కదా, సో ఈ రోజు నుండి శ్రావణ మాసం స్టార్ట్ అనమాట. నా పెద్ద కూతురు పుట్టింది కూడా శుక్రవారమే, నేను కూడా శుక్రవారమే పుట్టానని చెప్పి ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్కి అయితే తెలుసు. సో నా ఫస్ట్ బేబీ కూడా ఫస్ట్ శ్రావణ శుక్రవారం పుట్టిందండి. చాలా ఏళ్ల తర్వాత ఇలా అదే రోజు రావడంతో నాకు చాలా చాలా స్పెషల్ అనిపించింది ఈరోజు. అందుకనే ఈరోజు ఆల్రెడీ నేను అప్లోడ్ చేయాలనుకున్న వీడియో అయితే. నిజంగా లక్ష్మీ అమ్మవారిని నేను ఎందుకు అంత ప్రాణంగా ప్రేమిస్తానంటే దానికి ఒక బలమైన కారణం ఉంది. సో అది నేను ఫస్ట్ నా బేబీకి జన్మని ఇచ్చిన రోజు శుక్రవారమే. అండ్ ఆ రోజు నేను ఇద్దరిలో ఎవరో ఒకరు లేదు ఉండరు అని చెప్పేశారనమాట డాక్టర్ అయితే. అంత క్రిటికల్ సిచ్యువేషన్ ఆ రోజు నాకైతే ఫస్ట్ బేబీ డెలివరీ రోజు అయితే నేను రాత్రి మిడ్ నైట్లో నా బేబీకి విషెస్ చెప్పి పడుకోవడంతో నిద్రే రాలేదనమాట. సో అదే గుర్తుకొస్తుంది. అలాగే మా అమ్మ కూడా నాకు గుర్తుకొచ్చి ఎమోషన్ అయిపోయాను అనమాట. సో ఎందుకు ఎమోషన్ అయ్యానంటే ఒక ఆడపిల్ల తన తల్లి బాధ ఏంటి, ఒక బిడ్డని కనడానికి ఆ తల్లి ఎన్ని నొప్పులు తింటుంది, ఎంత బాధని అనుభవిస్తుంది అని ఒక ఆడపిల్లకి పెళ్ళయి తను అమ్మాయిన తర్వాతే ఆ నొప్పి ఏంటి, తన మదర్ ఎంత బాధపడి తనని కనింటుంది అని చెప్పి ఆడపిల్లకి అమ్మాయిన తర్వాతే అర్థమవుతుందండి. అప్పుడే అమ్మ విలువ తెలుస్తుంది అండ్ అమ్మ మీద ప్రేమ కూడా ఇంకా ఎక్కువ అవుతుందన్నమాట. సో ఆ నొప్పి అనుభవిస్తేనే అర్థమవుతుంది, అది చెప్పలేమన్నమాట, మాటల్లో చెప్పలేము, అంత పెయిన్గా ఉంటుంది. సో నాకైతే అది గుర్తుకొచ్చి చాలా ఎమోషనల్ అయిపోయాను అనమాట నైట్ అయితే. అమ్మకి మనం ఎన్ని సేవలు చేసినా ఎంత చేసినా చాలా తక్కువేనండి. అమ్మ రుణం మనం అస్సలు తీర్చుకోలేము. ఉన్నన్ని రోజులు తల్లిదండ్రులు ఇద్దరిని చాలా బాగా చూసుకోవాలి. తల్లి తండ్రే మనకి నిజమైన దేవుళ్ళు అనమాట. దేవుడు ప్రతి ఒక్క చోటు ఉండలేను అని చెప్పి అమ్మ నాన్నని సృష్టించారనమాట. తల్లిదండ్రులే మన దేవుళ్ళు కాబట్టి వాళ్ళు ఉన్నన్ని రోజులు చాలా బాగా చూసుకోండి అని చెప్తూ, ఇంతకీ నా డెలివరీ రోజు నాకు ఏం జరిగింది అండ్ నా లక్ష్మీ అమ్మవారు లేకపోతే నేను ఆ రోజు లేను, నిజంగా బలమైన కారణం ఏంటి అమ్మవారిని నేను ఇంతగా నమ్మడానికి, ఇంతగా ప్రేమించడానికి అని ఉందండి. అది ఏంటి అన్నది ఒక వీడియోలో తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. ఫైనలీ సిస్టర్స్ అండ్ ఫ్రెండ్స్ ఇచ్చిన గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేస్తుంది. ఏం గిఫ్ట్స్ వచ్చాయి ఏంటి అని ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉందన్నమాట నా బేబీ అయితే. అండ్ ఆ తర్వాత కూర్చొని తన ఫ్రెండ్స్ ఇచ్చిన గిఫ్ట్ ఒక్కొక్కటే తీసి చూస్తుందన్నమాట. చాక్లెట్స్ అయితే ఎన్ని వచ్చాయో కానీ చాక్లెట్స్ ఓపెన్ చేసేటప్పుడు చూసాను గిఫ్ట్లో ఉన్న చాక్లెట్స్ అన్నీ. ఒక టెన్ మినిట్స్కి చాక్లెట్స్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఒక ట్వంటీ చాక్లెట్స్ వరకు వచ్చాయి. చాక్లెట్స్ చూస్తే అస్సలు ఆగరనమాట నా డాటర్స్ అయితే. సో గిఫ్ట్స్ అయితే చూడండి ఇలా ఉంది. ఈ గిఫ్ట్స్ అయితే నా బేబీకి వచ్చిందనమాట. ఈ వ్యానిటీ బ్యాగ్ అయితే తన సిస్టర్స్ గిఫ్ట్ చేసిందనమాట. బర్త్డే పార్టీకి వేర్ చేయాల్సిన కోంబో సెట్ బుక్ చేసుకున్నా. అందులో బర్త్డేకి వేర్ చేసే బర్త్డే శాష్ పింక్ కలర్లో వచ్చింది, వైట్ కలర్ స్టోన్లో హెయిర్ బ్యాండ్ వచ్చింది. ఆ తర్వాత ఫుల్ వైట్ స్టోన్లో సెట్ వచ్చిందనమాట, నెక్ సెట్. సూపర్గా ఉంది క్వాలిటీ అయితే. దీప్తి బర్త్డే రోజు అయితే టొమాటో మసాలా రైస్ కొంచెం ఎక్కువే చేసుకున్నా, అందుకే పాత్రలో చేసుకున్నా అనమాట. ఇది ఆ రోజు ఫుల్ వీడియో తీయలేకపోయాను టొమాటో మసాలా రైస్ ఎలా చేసుకోవాలని చెప్పి. అందుకే ఈరోజు కుక్కర్లో ఇంకా తొందరగా ఎలా చేసుకోవాలి అని మీకు వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నా. ఇంట్లో ఏ వెజిటేబుల్స్ లేకపోయినా ఒక ట్వంటీ మినిట్స్లో క్విక్గా అండ్ టేస్టీగా టొమాటో మసాలా రైస్ ఎలా రెడీ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు చూసేద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఇక్కడ మా ఇంట్లో ఫైవ్ మెంబర్స్ ఉంటామన్నమాట. ఫైవ్ మెంబర్స్కి చేస్తున్నా. ఒక త్రీ టొమాటోస్ తీసుకున్నా. ఫస్ట్ త్రీ టొమాటోస్ బాగా ఉడికించుకొని కొంతసేపు చల్లారనివ్వండి టొమాటోస్ని. ఒక వెల్లుల్లిపాయ అండ్ కొంచెం అల్లం తీసుకోండి. ఆ తర్వాత టొమాటోస్ ఆల్రెడీ చల్లారి పెట్టుకున్నాం కదా, ఆ త్రీ టొమాటోస్ కూడా ఒక చిన్న జార్లోకి యాడ్ చేసుకోండి. ఒక టూ ఆనియన్స్ కట్ చేసుకొని సన్నగా బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. బాగా రోస్ట్ చేసుకున్న ఈ ఆనియన్స్ని కూడా మిక్సీకి వేసుకోవాలి. దాల్చిని చెక్క, లవంగం అండ్ కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్లో అయినా చేసుకోండి లేదా పాత్రలో అయినా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని పలావ్ ఆకు వేసుకొని రెండు ఏలక్కులు కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కొంచెం సోంపు వేసి ఫస్ట్ పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా యాడ్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని స్టవ్ని కొంచెం బాగా రోస్ట్ చేసుకోవాలి. ఒక స్పూన్ కారపొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. ఇంకా మనం రైస్ ఎంత కావాలో చూసుకొని వేసుకోండి. ఒక గ్లాస్ బియ్యానికి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనమాట. ఇప్పుడు ఒక హాఫ్ నిమ్మ పండుని పిండుకోండి. ఆ తర్వాత కొంచెం కట్ చేసి పెట్టుకున్న పుదీనా యాడ్ చేసుకొని కలుపుకొని అంతే అండి. ఆ తర్వాత కావాల్సినంత ఉప్పు వేసుకొని కలుపుకొని విజిల్ పెట్టుకోవడమే. టూ విజిల్స్ వస్తే చాలండి కుక్కర్లో అయితే రైస్ బాత్ అయితే రెడీ అయిపోతుంది. టొమాటో మసాలా రైస్ అయితే టేస్టీ టేస్టీగా అండ్ క్విక్గా చాలా తొందరగా అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది టొమాటో మసాలా రైస్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఈ రైస్ని నేనే సొంతంగా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. నేనే నామకరణం కూడా చేశాను ఇందుకు టొమాటో మసాలా రైస్ అని చెప్పి. అప్పుడప్పుడు ఇలా కొత్తగా ట్రై చేస్తూ ఉంటాను. ఫస్ట్ టైం చేసినప్పుడు చాలా బాగుంది, టేస్ట్ అయితే నాకు చాలా నచ్చింది, అందుకనే కంటిన్యూ చేసుకున్నాను అనమాట. బఠానీ కూడా ఆప్షనల్ అండి, బఠానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చి బఠానీ అయినా వేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching guys. See you, take care, bye.